Hello everyone, welcome to My View channel. Friends, ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్రంలోని ఆసరా పెన్షన్ అర్హులైన వాళ్ళు ఎలా పొందాలి, దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. టాపిక్లోకి వెళ్లే ముందు మీరు ఒక చిన్న పని చేయాల్సి ఉంటుంది. అదేంటంటే, ఇప్పటి వరకు మా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అది ఎలా అంటారా? మీరు చూస్తున్న ఈ వీడియో కింద ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ ఆప్షన్ని క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయడం వలన నేను అందించే ఇలాంటి latest అప్డేట్స్ అందరికంటే ముందు మీ మొబైల్లో నోటిఫికేషన్ ద్వారా ఎక్కడైనా ఎప్పుడైనా మీరు పొందవచ్చు. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు. ఇక టాపిక్లోకి వెళ్తే, తెలంగాణ రాష్ట్ర ఆసరా పెన్షన్ పథకం వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు, ఒంటరి మహిళలకు ఇవ్వవలసిన పెన్షన్ కోసం తెలంగాణ ప్రభుత్వం ప్రారంభించిన పథకం ఇది. ఎన్నికల తరుణంలో మరోసారి పెన్షన్లు పెంచుతామని తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ డిసెంబర్ రెండు వేల పద్దెనిమిది ఎన్నికల సమయంలో హామీ ఇచ్చింది. ఆ మేరకు తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తరువాత వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు వెయ్యి రూపాయల నుంచి రెండు వేల పదహారు మరియు వికలాంగులకు పదిహేను వందల నుంచి మూడు వేల పదహారు రూపాయలకు పెంచుతున్నట్టు తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. ఈ పెరిగిన పెన్షన్లు ఏప్రిల్ ఒకటో తారీఖు నుండి ఇవ్వబడతాయి. ఈ పథకం ద్వారా తెలంగాణలోని వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు ఈ ఒక్కొక్క విభాగానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. వృద్ధాప్య పెన్షన్ అంటే ఓల్డేజ్ పెన్షన్. దీనికి కావాల్సిన డాక్యుమెంట్ వచ్చేసి Aadhaar card xerox, ration card xerox, bank passbook xerox, ఒక పాస్పోర్ట్. రెండవది వచ్చేసి వితంతు పెన్షన్ అంటే విడో పెన్షన్. దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి Aadhaar card xerox, ration card xerox, bank passbook xerox, passport ఒకటి, భర్తది డెత్ సర్టిఫికేట్ జిరాక్స్. ఇక మూడవది వికలాంగుల పెన్షన్ అంటే హ్యాండిక్యాప్డ్ పెన్షన్. దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి Aadhaar card xerox, ration card xerox, bank passbook xerox, ఒక పాస్పోర్ట్, సదరన్ సర్టిఫికేట్ జిరాక్స్. ఇక నాలుగవది వచ్చేసి ఒంటరి మహిళ పెన్షన్ అంటే సింగిల్ ఉమెన్ పెన్షన్. దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి Aadhaar card xerox, ration card xerox, bank passbook xerox, ఒక పాస్పోర్ట్. వీటన్నిటికీ ఒక అప్లికేషన్ ఫామ్ అనేది దొరుకుతుందండి. అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేసి ఈ డాక్యుమెంట్స్ అన్ని కూడా జతపరిచి మీకు సంబంధించిన మున్సిపల్ ఆఫీస్ లేదా లేదా మండల ఆఫీస్లో సంబంధిత అధికారికి ఇవ్వాలి. గ్రామీణ ప్రాంతాలలో అయితే గ్రామ పంచాయతీ సెక్రటరీ లేదా విలేజ్ రెవెన్యూ అధికారి, పట్టణ ప్రాంతాలలో అయితే బిల్ కలెక్టర్ దరఖాస్తును పరిశీలిస్తారు. అధికారులు పరిశీలించి మీరుంటున్న ఇంటికి వచ్చి ఎంక్వైరీ చేస్తారు. మున్సిపల్ కమిషనర్, డిప్యూటీ లేదా జోనల్ అధికారి దరఖాస్తును పరిశీలించి వారికి ప్రభుత్వం ఎప్పటికప్పుడు అందించే మార్గదర్శకాల ఆధారంగా పెన్షన్ మంజూరు చేస్తారు. ఒక్కసారి మంజూరు చేసిన తరువాత ప్రతి నెల మీకు నేరుగా మీ బ్యాంకు ఖాతాలో పెన్షన్ అనేది వస్తుంది. పూర్తి వివరాలు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటాను. Thank you.